హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు మరియు దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించిన రెండు ముఖ్యమైన పథకాలపై తాజా సమాచారం వచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మొదటగా ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న annadatha sukhibava పథకం గురించి మాట్లాడితే, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం అర్హులైన రైతులకు మూడు విడతల్లో మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించారు. ఇప్పటికే రెండు విడతల్లో కలిపి పదివేల రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అయ్యాయి. తొలి విడతలో ఐదు వేల రూపాయలు మరియు రెండో విడతలో మరో ఐదు వేల రూపాయలు చొప్పున ఇచ్చారు. ఇప్పుడు మూడో విడతగా నాలుగు వేల రూపాయలు మాత్రమే జమ చేయనున్నట్లు సమాచారం వస్తుంది. ఎందుకంటే మొత్తం వాగ్దానం చేసిన మొత్తం పద్నాలుగు వేల రూపాయలు పూర్తి చేయడానికి మిగిలిన మొత్తం ఇదే. ఈ మూడో విడత నిధులు ఈ ఫిబ్రవరి నెలలో ముఖ్యంగా ఇరవై తేదీ వచ్చేలోపు, అంటే ఇరవై తేదీ కంటే ముందు తేదీల్లో అయినా లేదా ఇరవై తేదీ తర్వాత నుండి అయినా విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం విషయానికి వస్తే, దేశవ్యాప్తంగా అర్హులైన రైతులకు ప్రతి విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఇప్పటికే ఇరవై ఒక్క విడతలు విడుదలయ్యాయి. ఇప్పుడు రాబోయే విడత కూడా ఈ నెలలోనే, అంటే annadatha sukhibava పథకంతో పాటు ఈ పిఎం కిసాన్ పథకం కూడా కలిపి ఈ ఫిబ్రవరి ఇరవై తేదీ వచ్చేలోపు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేల రూపాయలు మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు కలిపి మొత్తం ఆరు వేల రూపాయలు ఒకేసారి జమ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే ఇతర రాష్ట్రాల రైతులకు పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు మాత్రమే జమ అవుతుంది. ఈ రెండు పథకాల ద్వారా ఏపీ రైతులకు సంవత్సరానికి సుమారు ఇరవై వేల రూపాయల వరకు పంట పెట్టుబడి సహాయం అందుతున్నట్లు సమాచారం. అయితే ఈ నిధులు మీ బ్యాంక్ ఖాతాల్లో జమ కావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఈకేవైసీ పూర్తి చేయని రైతులకు నిధులు జమ కాకపోవచ్చు. కాబట్టి సమీపంలోని రైతు సేవా కేంద్రం లేదా గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయించుకోవాలి. అదేవిధంగా ఈ క్రాప్లో పంట వివరాలు నమోదు చేసి ఉండాలి. నమోదు చేయని వారు వెంటనే తమ పంట వివరాలు నమోదు చేసుకోవాలి.
అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధారు లింకే ఉండడం కూడా తప్పనిసరి. ఈ అన్ని ప్రక్రియలు పూర్తి చేసిన వారికే నిధులు జమ అవుతాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ రెండు పథకాలపై మరిన్ని అధికారిక అప్డేట్స్ వచ్చిన వెంటనే తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.